కొత్తగా నిర్మిస్తున్న సీసీ రోడ్లో నాణ్యతా లోపం ఉందని అడ్డుకున్నారు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ గ్రామస్తులు. రోడ్డు వేసిన అర్ధగంట వ్యవధిలోనే పగుళ్లు వచ్చాయని బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నాణ్యమైన రోడ్లు వేసే వరకు పనులు జరగకుండా అడ్డుకుంటామని హెచ్చరించారు.
అంటే మా గల్లీ రోడ్డు పోస్తాండ్రు, ఒక గంట కూడా కాలేదు, మొత్తం పగుళ్ళు వస్తున్నాయి. మరి దాని గురించి అడిగితే ఎవరు పట్టించుకుంటలేరు. సిక్స్ ఏం పోయలేదు, మట్టి మామూలుగా పోసిండ్రు కానీ అది సమానం లేదు. ఆ మట్టి మీదనే రోడ్డు పోతున్నారు, ఎడల్పు లేదు. వెంటనే చర్య తీసుకుని.
కొత్తగూడెం మండలం అండి, మాది కొత్తగూడెం గ్రామం నుండి మాట్లాడుతున్నాము. మాకు సీసీ రోడ్డు మాకు శాంక్షన్ అయింది, కానీ మాకు ఇందులో వన్ వీక్ బ్యాక్ వచ్చిన రోడేమో చాలా బాగుంది. మాకు వచ్చిన రోడేమో మొత్తము గంట క్రితమే పోసారు. ఈరోజు స్టార్ట్ చేసి అది నాణ్యత లేదు, ఏం లేదు, అందులో మాకు మొత్తం పగుళ్ళు వచ్చేసాయి. అందుకే ఈ రోడ్డును ఆపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు సీసీ రోడ్లు వచ్చినా ఇలాగే అయితే అని అనుకుంటున్నాం. మాకు వచ్చిన రోడేమో పన్నెండు ఫీట్లు అయితే మాకు వచ్చింది పది ఫీట్లే. మాకు ఇది బాగలేదండి. మరి ఇంతకుముందు వచ్చిన రోడ్డు వాళ్ళు మంచిగా చేశారు, మరి మాకు వచ్చిన రోడ్డు ఎందుకు ఇలా చేస్తారు? మాకు వచ్చింది పన్నెండు ఫీట్లు, వీళ్ళు ఎందుకు?